అంబేద్కర్ యొక్క ఈ విధానం అనేదే కాకుండా, ఎందుకంటే కత్తి పద్మారావు గారు మార్క్సిస్టు అవగాహనతో
రాజు నువ్వు మేము ఆయన మేము
ఓకే సార్.
Thank you all of
అమ్మ ఒకసారి చూడండి అమ్మ, అందరూ ఇటు ఒకసారి.
మీరు ఎంఎన్ రాయ్లో మేము మార్క్స్కు సంబంధించిన విద్వాంసులని బయటకు వచ్చింది. ఆ తర్వాత ఎస్వి
ఓకేనండి. భీమ్ సేన వారి జనరల్ సెక్రటరీని. సో ఈరోజు మేము పెట్టినటువంటి ఈ సెమినార్ సదస్సు కారంచేడు నరమేధానికి నలభై ఏళ్ళు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాట చెప్పారు, చరిత్ర మనం తెలుసుకోకపోతే చరిత్రను రాయలేమని. సో మా చరిత్ర ఏంటి భారతదేశంలో? ఒక షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ దళితులుగా, ఒక వీకర్ సెక్షన్స్గా ఈ కంట్రీలో మా చరిత్ర ఏంటి? అలాగే ఆఫ్రికన్ ప్రోవెర్బ్ ఒకటి ఉంది, సింహాలు తన చరిత్రను తను రాసుకోకపోతే వేటగాడు ఏం చెప్తే అదే చరిత్ర అవుతుంది. సో భారతదేశ చరిత్రలో మనం ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎడ్యుకేటెడ్ అందరూ కూడా ఆ బ్రాహ్మణ్ కమ్యూనిటీయే. వాళ్ళు ఏది రాస్తే మన భారతదేశ చరిత్ర ఇప్పటి వరకు కూడా అదే అవుతుంది. కాబట్టి ఇక్కడ మేము ఈ ఫార్టీ ఇయర్స్ కారంచేడు ఉద్యమం జరిగిన తర్వాత జూలై పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగినటువంటి ఒక మారణ హోమం, ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి ఒక మారణ హోమాన్ని ఈరోజు మేము గుర్తు చేసుకుంటున్నాం ఫార్టీ ఇయర్స్. ఎందుకంటే ఆ రోజు ఎవరైతే భూస్వాములు ఉన్నారో, ఎవరైతే పెత్తందారీ భూస్వాములు ఉన్నారో, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏడు పల్లెలు కలిసి వచ్చి అక్కడ ఉన్నటువంటి మాదిగ పల్లె పైన విరుచుకుపడి ఒక రెండు వందల మీద జరిగినటువంటి మారణ హోమాన్ని ఈరోజు మేము గుర్తు చేసుకున్నాం.
ఏడు ఊళ్ళు
అదే ఏడు ఊళ్ళు, అదే ఏడు పల్లెలు, ఏడు ఊర్లు కలిసి వచ్చి అక్కడ జరిగినటువంటి ఆ మారణ హోమాన్ని మేము ఈరోజు గుర్తు చేసుకున్నాం. ఆవిడ సులోచన గారు ప్రత్యక్ష సాక్షి ఆ మారణ హోమానికి. అలాగే సర్ మేడం సీతామహాలక్ష్మి గారు, గూడూరు సీతామహాలక్ష్మి గారు డైరెక్ట్గా ఆవిడ ఆ ఉద్యమంలో పాల్గొన్న ఆవిడ. ఒక చీఫ్ మినిస్టర్ని ఇంటి ముట్టడించినటువంటి ఆ వ్యక్తి మేడం సీతామహాలక్ష్మి గారు. ఆ మొత్తం పోరాటంలో మెయిన్ రోలు ఇప్పుడు చేసిన వ్యక్తి మన బాబురావు గారు. సో వీళ్ళందరినీ మేము పెట్టుకుని ఈరోజు ఆ ఉద్యమం నుంచి మేము ఎంతో కొంత నేర్చుకొని మాలో ఒక యూనిటీని తీసుకురావాలి అని ఒకటే. సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ తన యొక్క మనువాద ఫాసిజాన్ని మా మీద ఇంప్లిమెంట్ చేస్తుంది. ప్రతి సెక్టర్ని ప్రైవేటైజ్ చేస్తూ మాకు ఏదైతే రాజ్యాంగం ఇచ్చిందో ఆ రాజ్యాంగాన్ని మాకు ఈరోజు దూరం చేస్తుంది, అంటే ప్రతిదీ ప్రైవేటైజ్ చేస్తూ. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ ఏదైతే కొత్తగా వచ్చిందో ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి మా మీద రకరకాల దాడులు జరుగుతున్నాయి, రకరకాల మానభంగాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. రీసెంట్గా తెనాలిలో జరిగింది. సో ఇటువంటి వాటి నుంచి మేము ఎదుర్కోవాలంటే మాకు కొద్దిగా పోరాట పటిమ కావాలి. సో మా చరిత్ర ఇంతకు ముందు ఎలా ఉంది కారంచేడులో, సో కారంచేడులో మేము చేసినటువంటి పోరాటాన్ని బట్టే S C S T preventive act in ఇండియాలో వచ్చింది. నైన్టీ ఫైవ్ నైన్టీన్ ఎయిటీ నైన్లో వచ్చినటువంటి యాక్ట్ కూడా త్రూ అవుట్ ఇండియా ఇంప్లిమెంట్ అయ్యింది. So through out India implement అయిందంటే ఆ యాక్ట్ మన కారంచేడు ఉద్యమం ఎంత పీక్ లెవెల్లో వెళ్ళిందో మీరు అర్థం చేసుకోండి. ఢిల్లీ లెవెల్లో ఇది కంపించింది. సో ఎస్ఆర్ శంకరన్న గారి ఆధ్వర్యంలో అప్పుడు రిహాబిలిటేషన్ కానీ, జాబులు కానీ, అప్పుడు ఉన్నటువంటి ఇల్లులు కానీ, పొలాలు కానీ మాకు రావడానికి కారణం ఆ ఉద్యమంలో ఉన్నటువంటి యొక్క ఇంటెన్సిటీయే. ఆ రోజు గవర్నమెంట్ కింద దిగరావడానికి కారణం ఏంటంటే ఆ యొక్క ఉద్యమంలో ఇంటెన్సిటీ. సో అందుకని మా చరిత్రను మేము తెలుసుకుందామని ఈరోజు ఒక సెమినార్ని పెట్టాం. ఈ సెమినార్కి మన నూకతోటి బాబురావు గారు, అన్న సిర్రా నేతాజీ భగత్ సింగ్ గారు, అక్క గూడూరు సీతా మహాలక్ష్మి గారు, అక్కడ దుడ్డు సులోచన గారు వచ్చి ఈ కార్యక్రమం ఇక్కడ మా భీమసేన వారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. దానికి మనం మమ్మల్ని అందరూ సహకరించారు.
నైన్టీన్ ఎయిటీ నైన్ వచ్చినప్పటికీ కారంచేడు, సుండూరు, లక్ష్మీపేట, వేంపెంట, మన తెనాలి, మల్లం అనేక గ్రామాల్లో జరుగుతుంది కాబట్టి దీనికి ఎవరైతే ముద్దాయిలు దాడి చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు మొత్తాన్ని జప్తు చేసినప్పుడే ఈ నేరాలు ఆగుతాయి. కాబట్టి ప్రభుత్వం వాళ్ళ ఆస్తులు జప్తు దాడులు జరిగినప్పుడు, అట్రాసిటీ జరిగినప్పుడు వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేసే చట్టం తీసుకురావాలని చెప్పని, అప్పుడే ఈ దాడులు ఆగుతాయని చెప్పని మేము ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఈరోజు జరిగిన ఈ నలభై ఏళ్ల కారంచేడు నరమేధ జ్ఞాపకాలు, స్మృతులు, దీని సందర్భంగా భీమ్సేన్ వారి ఆధ్వర్యంలో మా డిమాండ్ ఏంటంటే, భారతదేశంలో ఉండే అన్ని విభాగాల్లో, అన్ని రైల్వే స్టేషన్లో, అన్ని బస్టాండ్ల్లో, అన్ని పాఠశాలల్లో, అన్ని కార్యాలయాల్లో, అన్ని ప్రజా సమూహాల కేంద్రాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని పంపిణీ చేయాలి. గుడుల్లో సహితం, దేవాలయాల్లో సైతం, చర్చిల్లో సైతం, విద్యార్థుల్లో సైతం బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు భారత రాజ్యాంగ భారత రాజ్యాంగ పితామహుడు అందించిన రాజ్యాంగాన్ని అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంచాలి. ప్రచారం వేగవంతం చేయాలా, ప్రజా బాహుళ్యానికి అందాలి, ప్రజా చర్చిల్లో ఉండాలి. బా ప్రజా బాహుళ్యానికి అందటమే కాకుండా దాన్ని ప్రతి విద్యార్థి వల్లివేసే దశకు తీసుకెళ్ళాలి.
నా పేరు Guduru Sita Mahalakshmi, Savitribai Phule educational charitable trust chairperson. ఎనభై ఐదు జూలై పదిహేడున కారంచేడు దురంతంలో అసూలు బాసిన మృత వీరులు ఎవరైతే ఉన్నారో వారందరినీ స్మరించుకోవడం కోసం ఈ నలభై ఏళ్ల తర్వాత కూడా కారంచేడు లాంటి ఉదంతాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి భారతదేశంలో. కిలోన్మణి కానీ, బెల్జి కానీ, పదిరికుప్పం కానీ, వేంపేట కానీ, ఈవేళ లక్ష్మీపేట కానీ, నిన్న మొన్న తెనాలిలో కానీ ఇప్పటి వరకు కూడా భారతదేశంలో దళితుల మీద దాడులు అనేవి నిత్యకృత్యంగా జరుగుతూనే ఉన్నాయి. వీటికి అడ్డుకట్ట వేయటం లేదు. ప్రభుత్వాలు ఆధిపత్య శక్తుల చేతుల్లో ఉన్నాయి కాబట్టే నిరంతరము బలహీన వర్గాల మీద, అల్పసంఖ్యాక పేద శ్రామిక జీవుల మీద నిరంతరం దాడులు జరుగుతున్నాయి, అట్రాసిటీస్ జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, దారుణ మారణకాండలు జరుగుతున్నాయి. ఇవన్నిటికీ చెలించిపోయి ఆనాడు నుంచి ఈనాటి వరకు కూడా ఒక మానవతావాదులుగా, మేము హేతువాదులుగా, ఒక మనిషి మనిషిగా బతికే ఒక మానవీయ సమాజం కోసం ఈ వ్యవస్థలో మార్పు కోసం పనిచేస్తున్న సామాజిక కార్యకర్తలుగా మేము ఈవేళ కారంచేడులో పాల్గొన్న ఒక పోరాట వ్యక్తిగా నేను ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఉన్న సమాజాన్ని కానీ మేము ప్రశ్నిస్తున్నాం. తల్లకిందులుగా ఉన్న ప్రజాస్వామ్యం ఇక్కడ ఉంది. అల్పసంఖ్యాక ఆధిపత్య కులాలు వాళ్ళు పరిపాలన చేస్తున్నారు, మనువాద శక్తులు పరిపాలన చేస్తున్నాయి. అత్యధిక పీడిత ప్రజలు దాదాపు ఎనభై శాతంగా ఉన్న ప్రజలు ఈ రోజు కూడా న్యాయం జరగక కారంచేడులో కానీ చుండూరులో కానీ బాధిత కుటుంబాలకి ఇప్పటికీ న్యాయం జరగలేదు. కాబట్టి అధికారం అల్పసంఖ్యాక ఆధిపత్య కులాల నుంచి అత్యధిక శ్రామిక కులాల చేతుల్లోకి అధికారం బదలాయింపు జరిగినప్పుడు మాత్రమే భారతదేశంలో ఒక మనిషి మనిషిగా బతికే ఒక సామాజిక వ్యవస్థ వస్తుందనేది మేము నమ్ముతున్నాం. అలాంటి ఆత్మగౌరవాన్ని నిలిపింది కారంచేడు ఉద్యమమే. ఆత్మగౌరవ పోరాటానికి కారంచేడు ప్రతీక కాబట్టి భారతదేశంలో ఒక దళిత పాట కానీ, దళిత గేయ కానీ, దళిత కవిత్వం కానీ, దళిత పోరాట శక్తులు కానీ ఈవేళ ఫోర్ ఫ్రంట్లో వచ్చి ప్రశ్నిస్తున్నాయంటే ఆ స్ఫూర్తిని అందించింది కారంచేడు అని చెప్పేసి ఒక్కసారి మిత్రులకి గుర్తు చేస్తున్నాం. Thank you.
మాట చెప్తారు.
సుడ్డు సులోచన.
నేను కారంచేడు సంఘటనలో దెబ్బలు తిని నా భర్త ఆ సంఘటనలో చనిపోయి ఈరోజు నలభై సంవత్సరాల తర్వాత భీమ్ సేన వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ హాజరయ్యాను. ఇక్కడ వాక్ స్వాతంత్రం ఇవన్నీ భారత రాజ్యాంగం మూలానే మా సంఘటనకి వచ్చి అందరూ వచ్చి ప్రజా సంఘ నాయకులందరూ వచ్చి మమ్మల్ని కాపాడి పోరాటం చేసి మమ్మల్ని ఇలా నిలబెట్టారు. భారత రాజ్యాంగం వల్లే మేమందరం ఇట్లా ఉన్నాము. ఆ రాజ్యాంగం దాన్ని మార్పులు చేర్పులు చేయకుండా పటిష్టంగా ఉంచుకోవడం కోసం మనందరి బాధ్యత. దానికోసం అందరం కృషి చేస్తాను, వాళ్ళ వెనకాల మేము ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.